Hi friends, welcome back to my channel. ఈరోజు నేను rabdi ఎలా చేసుకోవాలనో చూపిస్తాను. మిల్క్ తోటి ఈజీగా చేసుకోవచ్చు. మిల్క్ షుగర్ ఉంటే సరిపోతుంది, ఇంకా ఏది అవసరం లేదు. నేను ఇక్కడ అయితే half litre full fat milk తీసుకున్నాను. ఇక వాటర్ అసలు యాడ్ చేయలేదు. ఇది తినడానికి ఇంకా చూడడానికి చాలా బాగుంటుంది. కిడ్స్కి అయితే చాలా బాగా నచ్చుతుంది. ఇది చేయడం పెద్ద కష్టం ఏం కాదు, ఎందుకంటే పాలను మరల పెట్టుకుంటా ఉంటే చెంచాతోటి తిప్పుతూ ఉంటే అదే తయారవుతుంటుంది. ఇక ఈ మిల్క్లో అసలు వాటర్ అనేది యాడ్ చేయకూడదు. అలానే ఫుల్ ఫ్యాట్ మిల్క్ మనము వేడి చేసుకుంటూ ఉండాలి. ఇది తినడానికి అయితే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి మనము షుగర్ యాడ్ చేసుకుందాము. నేనైతే ఇక్కడ 2 కప్పుల షుగర్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత మంచిగా ఇప్పుడు చెంచాతో తిప్పుతూ ఉండాలి. ఇక అది దగ్గర పడేదాకా తిప్పుతూనే ఉండాలి ఇట్లా చెంచాతోటి. ఇటు మీగడ పేరుకుంటుంటుంది, అటు మనం మసలు పెడతా ఉంటే దగ్గరకు అవుతూ ఉంటుంది. ఇక గిట్లనే rabdi అనేది తయారవుతుంది. గిన్నెకు మీగడ అంటుతూ ఉంటే దాన్ని స్పూన్తో తీసేసి మనం మిల్క్లోనే యాడ్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం అయితే టైం అయితే పడుతుంది ఇది దగ్గర అవ్వడానికి. ఇక స్పూన్ తోటి దగ్గరుండి ఇట్లా తిప్పుతూనే ఉండాలి. ఆ అంచులు అంటిన దాన్ని తీసేసి చెంచాతో ఇట్లా అనుకుంటూ ఉండాలి. నేను ఇంతకుముందు కూడా చేశాను rabdi. డబల్ కా మిఠాలోకి కావాలని ఒకసారి చేశాను, కానీ వీడియో ఎప్పుడు పోస్ట్ చేయలేదు. ఒకసారి పోస్ట్ చేద్దామని ఇప్పుడైతే చేస్తున్నాను. ఇది చేయడం అయితే కష్టం, కానీ తినడం మాత్రం చాలా ఈజీ, ఇంకా చాలా టేస్టీ అని చెప్పొచ్చు. కష్టం అంటే మరీ ఇక పొయ్యి దగ్గరే ఉండి చేయాలన్నమాట. ఎండాకాలం ఇలాంటివి చేసుకొని తింటే ఉంటుంది సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇక కిడ్స్కి అయితే ఐస్ క్రీమ్ కొనిచ్చే బదులు ఇలా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి ఐస్ క్రీమ్ అడిగినప్పుడల్లా ఒక్కొక్క చెంచా ఇస్తే చాలా బెనిఫిట్. ఇక చూడండి, అప్పటి నుండి ఇలా తిప్పుతూనే ఉన్నాను కదా, అలా తిప్పుతూనే ఉండాలి స్పూన్ తోటి. మిగడ అంచులు అంటుకుంటూనే ఉంటుంది, తీస్తూనే ఉండాలి, ఇందులో యాడ్ చేస్తూనే ఉండాలి. ఇక దగ్గరికి అయితే వచ్చేసింది చూడండి. ఆల్మోస్ట్ మనకు రెడీ అయిపోయింది rabdi. ఎంత థిక్గా కనిపిస్తుందో చూడండి. మిల్క్ అనేది ఈ స్టేజ్లో వచ్చే వరకు మనము ఉడికించుకోవాలి. గింజలు గింజలు చూడండి ఎలా వచ్చిందో. ఇంతేనండి, దీనికి పెద్ద కష్టపడని అవసరం లేదు. అంటే ఎలా చేయాలి ఏంటని ఏం లేదు. పాలు పోసామా, చక్కెర వేసామా, మరగబెట్టామా, ఇలా చెంచాతో తిప్పామా, కథం, rabdi అనేది తయారవుతుంది మనకి. ఇక ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. ఇక ఓ అర్ధగంట ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అప్పుడు మనం సర్వ్ చేసుకొని తిందాము.
దీన్ని ఇలా సర్వ్ చేసుకొని పైన డ్రై ఫ్రూట్స్ వేసుకొని తింటే ఇక స్వర్గం అంటే స్వర్గమే, అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. Thank you, bye bye.